Loser is the winner ఒక స్టెప్పింగ్ స్టోన్ లాంటిది అది. కాబట్టి మనం అంతా కూడా స్పోర్టివ్గా తీసుకోవాలి. కాబట్టి మీరు ఒకటో తారీఖున ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి కాబట్టి మీరు భావోద్వేగానికి ఏమి లోన్ అవ్వద్దు. ఏదైనా సరే కష్టే ఫలి, మీరు కష్టపడ్డారు, ఫలితం కూడా మీకు పాజిటివ్గా ఉంటుందని చెప్పేసి మీరు పాజిటివ్ దృక్పథంతో మాకు ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు మేము సెలెక్టివ్గా కొంతమందిని మా ఎస్ఐస్ని పిలిపించండి అంటే కనుక కొంచెం ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ పిలిపించ పిలిపించడం జరిగింది. ఎందుకంటే ఇందాక మన రూరల్ ఎస్ఐ గారు చెప్పినట్టు మీరు ఒక పది మందిని ఒక వంద మందిని మీ యొక్క కెపాసిటీని బట్టి మీరు హోల్డ్ చేయగలుగుతారు. పిల్లలకి ఆవేశాలకు ఆవేశంగా వాళ్ళు ఏదైనా కనుక శాంతి భద్రతలకు విఘాతం కానీ కానీ లేకపోతే కనుక వాళ్ళు ఏదైనా స్పర్ ఆఫ్ మూమెంట్లో ఏదైనా వాళ్ళు తీసుకున్నా సరే మీరు వాళ్ళకి ఆవేశంగా కాదురా బాబు మేము ఉన్నాం మేము చూస్తాం అని చెప్పి మొన్న ఎలక్షన్స్కి ఏ విధంగా వాళ్ళని అయితే ఎవరిని కంట్రోల్ చేశారో అదేవిధంగా నాలుగో తారీఖున ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పదమూడవ తారీఖు ఏంటంటే కనుక మనందరికీ ఓట్లు ఉంటాయి, ఓట్లు వేసుకోవాలి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ మేమేమో పోస్టల్ బ్యాలెట్స్ ఓట్లు వేసాం, మీరు కూడా మీ విలేజెస్లో ఓట్లు అవి వేసుకున్నారు కాబట్టి మీరు ఫ్రీగా అది తిరగటం జరిగింది. బట్ రేపు నాలుగో తారీఖున మన అన్నీ కూడా అక్కడ శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజీలో మొత్తం పార్లమెంట్ అసెంబ్లీకి సంబంధించిన కౌంటింగ్ సెంటర్ అక్కడ ఉంది. ఈ కౌంటింగ్ సెంటర్కి ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వారు, వాళ్ళ యొక్క జనరల్ ఏజెంట్స్, తర్వాత కౌంటింగ్ సంబంధించిన ఏజెంట్స్ ఆల్రెడీ మాకు లిస్టులు ఇచ్చారు. మీ యొక్క యాంటిసిడెంట్స్ అన్ని వెరిఫై చేసి వీళ్ళందరూ కూడా ఎటువంటి కేసుల్లో లేరు, వీళ్ళంతా కూడా వాళ్ళు ఎలిజిబుల్, ఎటువంటి మేజర్ ఇష్యూస్ లేకుండా మీ అందరి యొక్క సహాయక సహకారాలు శాంతి భద్రతలో మా పోలీసు వారికి ఇచ్చినందుకు మొదటగా మీ అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. తర్వాత ఇది ఎలక్షన్ అన్నది ఒక క్రతువు, ఒక వన్ ఇయర్ నుంచి కూడా ఈ ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు మీరు ఏ విధంగా మీ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ ఉంటాయో అదేవిధంగా ఎలక్షన్ని పీస్ఫుల్గా చేయటానికి కూడా మమ్మల్ని ఈ డయాస్ మీద ఉన్న వ్యక్తులందరినీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నుకుంది. ఎందుకంటే ఇది ఒక క్రతువు అని చెప్తున్నాం, ఒక యజ్ఞం. ఒక యజ్ఞం కానీ ఒక క్రతువు కానీ చేయాలంటే కనుక చాలా పవిత్రంగా చేయాలి. కాబట్టి ఈ ఎలక్షన్ అనే ఒక క్రతువుని చేయటానికి డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్లో మమ్మల్ని అందరినీ వడకెట్టి వీళ్ళు న్యూట్రాలిటీగా చేస్తాడా లేకపోతే ఒక పార్టీకి ఫేవర్గా చేస్తాడా అని చెప్పి రకరకాల ఉద్దేశాలతోటి ఫిల్టర్ చేసి మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా డే అవాతులు జరిపారు, అవేర్నెస్ మీటింగ్లు పెట్టాం. పెట్టిన తర్వాత మీతో మీతో కూడా మేము ఇంటరాక్షన్ అవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అన్నది, ఢిల్లీ పోలీస్ యాక్ట్ అన్నది అమల్లో ఉంది. అలాగే మన జిల్లా అంతా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్స్ అన్ని అమల్లో ఉన్నాయి. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ వారి యొక్క కోడ్ కూడా అమల్లో ఉంది. మీరందరూ కూడా ఒక లీడర్లుగా మా అందరికీ కూడా శాంతి భద్రతలో మీరందరూ కూడా సహకారం అందించారు. ఇంకా ఈ సంధికాలం రేపొద్దుట నాలుగు ఆరును కూడా ఉండడం అన్నది జరిగింది. రేపొద్దుట మనకి ఒకటో తారీఖు నుంచి కూడా ఇవి ఎగ్జిట్ పోల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే భారతదేశం అంతా కలిపి ఏడు విడతలుగా ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఆల్రెడీ ఐదు విడతలు అయిపోయింది. ఆరో విడత రేపు ఇరవై ఐదో తారీఖున ఆరో విముక్త కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏడో విడత అన్నది థర్టీ ఫస్ట్ ఏడో విడత అంటే మొత్తం ఇండియా లెవెల్లో పార్లమెంట్లకి కానీ అసెంబ్లీస్ కానీ దానికి ఏ విధంగా రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడో అటువంటి రిజల్ట్స్కి సంబంధించిన ఈ గాసిప్స్ అనివ్వండి ఏదైనా సరే మీకు జూన్ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. ఒకసారి మీరు సెల్ ఫోన్స్ ఆఫ్లో పెట్టుకోండి. ఆ ఒకటో తారీఖు నుంచి ఏం జరుగుతుందంటే కనుక ఒక విధమైన వాళ్ళు ఏంటంటే కనుక ప్రాబబిలిటీస్ ఎగ్జిట్ పోల్స్లో వచ్చేవన్నీ కూడా అది వేదము కాదు. వాడు ఏంటంటే కనుక కొన్ని పారామీటర్స్లో వెరిఫై చేసుకుంటాడు, కొన్ని కొన్ని శాంపిల్స్ తీసుకుంటాడు. ఆ శాంపిల్స్ ప్రకారం వాడు ఎగ్జిట్ పోల్స్ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిందంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయిన సందర్భాలు అయితే చాలా సందర్భాల్లో లేవు. ఏంటంటే కనుక అవి ఊహాజనితం. కాబట్టి వాళ్ళ ఉద్యోగం అది, మా ఉద్యోగం మేము ఎలాగో వాడు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేవాడు ఒకటో తారీఖు నుంచి ఇస్తూ ఉంటాడు. కాబట్టి మీరు దానికి భావోద్వేగానికి అటువంటి అట్లకి లోన్ అవ్వద్దు దయచేసి. ప్రతి దాంట్లోనూ గెలుపు ఓటములు అన్నవి సహజం. ఒక సపోజ్ ఒక ఆట ఉంది, ఆట ఆడేటప్పుడు ఎవరో ఒక విన్నర్ ఉంటాడు, ఒకడు లూజర్ అవుతాడు. కాబట్టి విన్నర్ ఎంతసేపు కూడా తను ఏదో నేను నెగ్గానని చెప్పేసి దాని మీద అతను ఎక్కువగా ప్రతిస్పందించడం కానీ, ఓడిపోయిన అతను కుమిలిపోవటం కానీ ఇవన్నీ కూడా చేయటానికి అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఓటమి.